దండలు కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
జయశంకర్ కదా దండలు వేసారు. అయింది వచ్చిందా?
జై కేసీఆర్, కేసీఆర్,
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫస్ట్ ఫస్ట్ అది ఫస్ట్ జనరేషన్
వచ్చినాక వెళ్ళండి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి.
వెళ్ళిపోతాం అట్లా.
తెలంగాణ మన వీరులకు
జోహార్ జోహార్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తీసి పంపించమంటే ఏందా మరి మీరన్నా?
దండం పెట్టు.
హనుమంతు చెప్పండి.
అన్న కొంచెం జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ మన వీరులకు.
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మండల పార్టీ అధ్యక్షులు రండి సార్, మండల పార్టీ అధ్యక్షులు
సంజయ్ కానీ సంజయ్
చేస్తారన్నా సార్, పిలిచి పెడితే
ఏ ఫోన్
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
బాబన్న.
నుంచి మీరు వక్తలు ఎవరెవరు మాట్లాడతారో ఒకరా ఇద్దరా, మీరు ఎవరు మాట్లాడుతుంటే మీ మండలం నుంచి మీరు ఒక చేతిలో పడితే మండలం నుంచి ఫస్ట్ లాస్ట్ బీర్పూర్ మండలం నుంచి మొదలు పెడతాం. లాస్ట్ చివరికి ఇక్కడ వచ్చిన మాట్లాడడం సిద్ధంగా వచ్చిందిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు మొదలు స్క్రిప్ట్ చూసినాక మాట్లాడదామా? అదే మాట్లాడదాం. ప్లీజ్, ఇది చూసినాక స్క్రిప్ట్ చూసినాక మాట్లాడుకోండి అంటే అది చూసారు. ఇప్పుడు ఇంకా మనం చేతులు దొరకకపోతే కూడా చేతులు కూడా తెప్పించుకోవడం పక్కన వేసినట్టు అన్నీ ఉన్నాయి కనుక లోపల వచ్చి కూర్చొని ఒక మూడు గంటలు ఓపికతో కూర్చోవలసిందిగా కోరుతూ ఇప్పుడే ఏదైతే
వ్యాధుల్లో లేదో ఈ తరం వాళ్లకు తెలియకపోవచ్చు. డెబ్బై ఆరేళ్లకు ముందు తెలంగాణ స్వతంత్ర రాష్ట్రం నిజాములు దించిన.
పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు యాదుందో లేదో ఈ తరం వాళ్లకు తెలియకుండొచ్చు. డెబ్బై ఆరేళ్లకు ముందు తెలంగాణ స్వతంత్ర రాజకీయ మాయోపాయాలు పైరవీలతో పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ సీమాంధ్రతో తగ్గిన సాగుకు సందర్భం. ఈ నేల కోసం ఒక సాగునీటి ప్రాజెక్ట్ అయినా కట్టలేదు. తరాకున గోదావరి ఉన్న తెలంగాణ అంతా ఎడారిగా మారింది. తెలంగాణ ప్రజలంతా ముంబై, దుబాయ్, బొగ్గుబాయి.
ఎంతో సుదీరం తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగేళ్ళు పోరాటం, ఎక్కడ కూడా అహింస జరగకుండా శాంతియుతంగా ప్రోగ్రాం చేసి పోరాటం చేసి తెలంగాణ కోసం ఇలా తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని ఒక నినాదం మీద దీక్షకు పూనుకుంటే ఆ దీక్ష నాడు ఏమేమి జరిగిందో మీ అందరికీ చూసి, ఎందుకంటే ఇప్పుడు మనం చిన్న టెలిఫిలిం కూడా ఉంటుంది, దాన్ని నేర్పడుతుంది మనం ఏమేమి జరిగింది దీక్షాకాలం ఏం జరిగిందో కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు మనం దాన్ని కూడా చూస్తాం కనుక ఆ విధంగా పోరాటం చేసి తన ప్రాణాన్ని సైతం కూడా లెక్క పెట్టకుండా నా రాష్ట్రం నాకు కావాలి, నా ప్రజలకు అందరికీ కూడా న్యాయం జరగాలి అని ఒక సంకల్పంతో ఇలా కార్యక్రమం ఏర్పాటు చేసి దీక్ష చూసిపోతుంటే అలుగునూరు చౌరస్తా దగ్గర పోలీసులు అరెస్ట్ చేసుడు, తీసుకొని పోయి వరంగల్ వరంగల్ లేకపోతే ఖమ్మం తీసుకుపోయి ఖమ్మం జిల్లా పెట్టే విషయం మనందరూ తెలిసిన విషయం. ఆ దీక్షని పాటిస్తే భారతదేశం అంతా కదిలింది. భారతదేశం అంతా కూడా కదిలి తెలంగాణ ఇవ్వాలి, లేకపోతే ఒక ప్రాణం నష్టపోతాం మనం, ఒక ఉద్యోగం తెలంగాణ అంతా కూడా అలజడైపోతుంది, పెద్ద ఉద్యోగం చేసి ప్రజలంతా ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి కనుక తెలంగాణ ఇవ్వాలని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక మెట్టు దిగి తెలంగాణ ప్రకటించిన విషయం మీ అందరూ తెలిసిన విషయం. మరి ప్రకటించగా ప్రకటించారు, మళ్ళా దాంట్లో ఏదో వేసి కొన్ని దుష్టశక్తులు కలవగానే ఎన్నో దుష్టశక్తులు అప్పుడు ఆంధ్ర దుష్టశక్తులు తెలంగాణ రావద్దని చెప్పి అటువంటి నాయకుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా కేంద్రం మీద ఒత్తిడి పెట్టి ఎన్నో విధాలు ఒత్తిడి పెట్టి వాళ్ళ తెలంగాణ గడ్డకు లేచారు. అయినా కేసీఆర్ గారు ఒకటే మాట మీద తెలంగాణ ఇస్తేనే తెలంగాణ మా రాష్ట్రం మేము ఎదుర్కొంటాం కనుక నిబద్ధతతో పోరాటం చేసి తెలంగాణ సాధించారు కనుక ఆనాడు జరిగిన ఇవాళ దీక్షా దివస్తోనే మన తెలంగాణ రాష్ట్రానికి పునాదులు పడ్డాయి కనుక దాన్ని అందరం కూడా తెలంగాణ అంతా కూడా ఈ దీక్ష దివసం జరుపుకోవాలని చెప్పి ఇది ఒక మన ముఖ్యమైన ఘట్టం కనుక ఈ ఘట్టాన్ని అందరం కూడా మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ దీక్షా దివసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మీరు అందరూ కూడా వచ్చినందుకు మన అందరి బాధ్యత. దాదాపు ఇరవై ఐదేళ్ళ పోరాటం, పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు తెలంగాణ పోరాటం, పది సంవత్సరాల అధికారంలో ఉన్నాం. ఇరవై ఐదేళ్ళ నుంచి మనం తెలంగాణకి ఏం చేసుకున్నాం, ఏ విధంగా చేసుకున్నాం అనే విషయం మీ అందరూ తెలుసు. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఓటర్స్ పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు కానీ ఇరవై ఏళ్ళు కానీ పిల్లలకందరూ కూడా కేసీఆర్ ఏం చేసిండో తెలియదు. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా స్టార్ట్ చేసిండు, తెలంగాణ కోసం ఏ విధంగా పోరాటం చేసిండని చిన్నపిల్లలకు తెలియదు కనుక వాళ్ళందరికీ మనం కూడా తెలంగాణ అంటే ఇది, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ ఏమంటే తెలంగాణ వచ్చింది, మన రాష్ట్రం ఇలా అభివృద్ధి దిశలో పోవడానికి కారణం కేసీఆర్ అని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేసి చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ప్రజలు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, ఇలా రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తిని ఇలా ఎన్ని అవమానం పాలు చేస్తున్నారు మీరు అందరూ చూస్తున్నారు. నోటికి వచ్చిన మాట మాట్లాడుతున్నారు. తెలంగాణలో నిన్నుగా నీ మొదట నీ మొననీయము, నేను అడుగు పెట్టనీయము, తెలంగాణ చేస్తే వీళ్ళందరూ నాయకులైన ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే వీళ్ళని ఎవరనీయరు. రాష్ట్రం తెచ్చిన నాయకుడిని, ప్రాణాలను అడ్డపెట్టి తెచ్చిన నాయకుడిని నోటికి వచ్చిన మాటలు మాట్లాడి, ఇలా నోటికి వచ్చిన మాటలు వినరాని మాటలు, ఏ నాయకుడు కూడా మాట్లాడిన మాటలు మాట్లాడి అవమానపరుస్తుంది కనుక మనం అందరం కూడా ఇదే ఉద్యమ స్ఫూర్తితోని మన రాష్ట్రాన్ని ఏదైతే కొట్లాడి తెచ్చినామో మళ్ళా మన ప్రభుత్వాన్ని కూడా కొట్లాడి తెచ్చుకునే విధంగా మన ప్రభుత్వాన్ని మనం సాధించి అభివృద్ధి దిశలో ఇవాళ సంవత్సర కాలంలో పది ఐదేళ్ళు అభివృద్ధి అంటే పోయింది. ఒకటే సంవత్సర కాలంలో ఐదేళ్ళు ఉంటే పరిపాలిస్తే ఐదేళ్ళు ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ళ అభివృద్ధి అనేది జరగబోతుంది కనుక ఏది లేదు. సంవత్సర కాలం నుంచి శూన్యం, ఒక్క రూపాయి మన అభివృద్ధి ఎక్కడ జరగలేదు. దానికోసం మనం ఇవాళ పోరాటం చేసి మన ప్రజలకు పోవాలి. రేపు వచ్చే సంవత్సరాల ఎన్నికల్లో కూడా మనం విజయకేతనం వేయాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేసుకొని మీరు కూడా ప్రజల మధ్య ఉండాలి. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. పోతే జైలు పోతాం, కొడితే దెబ్బలు తిందాం, కానీ భయపడే ముచ్చట్లేదు. దేని ఉండి ఇలా పోరాటం చేసి మళ్ళా మన ప్రభుత్వం వచ్చి మన నాయకుడి నాయకత్వాన రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం కోసం మనం అందరం కృషి చేసే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరి బాధ్యత తెలంగాణ సాధించడంలో మన అందరి బాధ్యత ఉంది. ఒక్కళ్ళు ఇద్దరు కొట్లాట రాలే. కేసీఆర్ కూడా మనం అందరం నడిచినాం, మీరు ముంగట నడవండి కేసీఆర్ మేము ఉన్నాము అని చెప్పి ధైర్యం చెప్తే ఆయన వల్ల తెలంగాణ కోసం ప్రాణాన్ని అర్పిస్తాం కూడా సిద్ధమై సాధించింది కనుక దాన్ని అందరం కూడా మనం దృష్టిలో పెట్టుకొని రేపు ముందు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పోరాటానికి ఏ నాడు పోరాటం కోసం పిలిపించినా, ఏ పిలుపు ఎలా మన పార్టీ కార్యక్రమం BRS పార్టీ కార్యక్రమం ఏది ఇచ్చినా మనము అందరూ కూడా బాధ్యతగా భావించి ముంగటికి రావాలి. ఎన్నడో వచ్చిన దివస దినానికి మనం ఎందుకు ఎన్నడో వచ్చిన తెలంగాణ వచ్చిన తెలంగాణ వచ్చింది కదా, మళ్ళా మన ప్రభుత్వంతో చూద్దాం కాదు. ప్రభుత్వం ఇవాళ తెలంగాణ కోసం ప్రభుత్వం రోడ్ల మీద కూర్చున్నాం, వంట వరకు చేసాం, ఎర్రటి ఎండలో రోడ్ల మీద దీక్ష చేసాం, ధర్నా చేసినాం. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం ఏదో కొంత ఓటతో పోయినా మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పోరాటం చేసే విధంగా మీరందరూ కూడా ఒక సంకల్పంతో ఇది నాది తెలంగాణ, నాది తెలంగాణ, నేను సాధించుకున్నా, నా రాష్ట్రం ఎన్నో విధాలు అభివృద్ధి దిశలో పోయేటప్పుడు మనకి ఇలా మోసం జరిగింది కనుక అటువంటి జరగకుండా మన మా ప్రభుత్వం మేము చేసుకుంటాము. మా ప్రభుత్వాన్ని మేము మళ్ళా ఏ విధమైన విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పైన కృతజ్ఞతలు చేస్తున్నా.